కనిపించట్లేదు ఈ దినమందు. ప్రతి అక్కర కొరకు, అవసరం కొరకు అబద్ధాలతో స్నేహము, లోక ప్రేమలు ఇవే కళ్ళకు కనిపించేవే కనబడుతున్నాయి. కానీ దేవునితో నడిచే ఆ స్వభావము, నడవడిక మరుగైపోతుంది దినమందు. ప్రేమదుడ్రా, బంధాల కోసము వ్యామోహాలు పెరిగిపోతున్నాయి. వీరు లేకపోతే నా జీవితంలో ఏదీ లేదు అని స్వభావం ఏర్పడుతుంది. అయ్యో, వీరు నాకు సహాయం చేశారు కదా, వీరు లేకపోతే, వీళ్ళు విడిచిపోతే నాకు ఎలా, బ్రతుకేంటి? ఈ విధమైన స్వభావము. నన్ను ఇంతవరకు నడిపించారు కదా, వీరు లేకపోతే నా బ్రతుకేంటి? ఎలాంటి స్థితి. కానీ నీ దేవుడు ఎటుపోవాలి? ప్రేమదుడ్రా, దేవుడు నమ్మకముగా ఉండమన్నాడు, అలాగని బానిస అవ్వమనలేదు. కృతజ్ఞతగా ఉండమన్నాడు, దాసోహం అవ్వమనలేదు. నీ మాటే నా మాట అని దేవుళ్ళు అనాలి, ప్రజల్లో కాదు. ప్రజలకు దాసోహమైపోకూడదు. నువ్వు ఎవరిని విగ్రహం చేసుకుంటున్నావో జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. మనుషులు నీవు హృదయంలో విగ్రహం అవ్వకూడదు. బంధవ్యాల కోసము, బాంధవ్యాల కోసము, లోక స్నేహము కోసము నువ్వు పడిపోకూడదు. దేవుడే నీ గురి, దేవుడి మీదే ఆధారపడాలి. దేవుడే నీ ఆధారము, ఆయనే నీ తండ్రి. ఆయన నమ్మకముగా నువ్వు పని చేస్తున్నావా? ప్రేమదుడ్రా, నీ దేవుడితో నువ్వు నడవాలి, నీ దేవుడి కొరకు పని చేయాలి. నీ దేవుడే నేను నడిపించగల సమర్థుడు. ఈ లోకనాథులు, ఈ లోక సాంగత్యములు నిన్ను విడిచిపెడతాయి. ప్రేమదుడ్రా, నువ్వు మరణిస్తే నీతో రావు, నీ యొద్దకు రారు. ప్రేమదుడ్రా, నీ యొక్క స్నేహించే మనుషులు వారి ప్రవర్తన నీవు అణగారిపోతావు చూసావా, నీతో పని అయిపోతే చూసావా, అప్పుడు బయటపడతాయి. నీ మీద వాళ్ళకి ఎంత వ్యామోహం ఉందో అప్పుడు అర్థమవుతుంది. వారు నీ వద్దకు ఎందుకు వచ్చారో అప్పుడు అర్థమవుతుంది. అవును ప్రేమదోటరా, ఒకసారి చేతులు కాలితేనే అది కాలుతుంది, అర్థమవుతుంది. అనుపూర్వకంగా నేర్చుకుంటాం, దేవుడు మనకు తెలియపరుస్తాడు. ఒక మనిషి ఎలాంటి వాడు, ఎందుకొరకు మన యొద్దకు వస్తున్నాడు, ఎందుకొరకు మనతో మాట్లాడుతున్నాడు, ఎందుకు మనకు సహాయం చేస్తున్నాడు, ఎందుకు మనతో పరిపూర్ణంగా ఉంటున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, మనల్ని ప్రోత్సహిస్తున్నాడు, ఎందుకు అర్థమవుతుంది. ఎప్పుడో తెలుసా? వారి కోరలో ఉన్న విషయము నీ ఒంట్లోకి వెళ్ళినప్పుడు. దేవునామ స్తోత్రం, హల్లెలూయా. ప్రేమదుట్రా, తప్పిపోయిన కుమారుడు కూడా ఈ లోకమే నన్ను ప్రేమిస్తుంది అనుకున్నాడు.
ఈ లోకమే నన్ను ప్రేమిస్తుంది అనుకున్నాడు. ఈ లోకంలో ధనం ఉంటేనే గొప్ప, ధనం ఉంటేనే ప్రతిదీ దొరుకుతుంది అనుకున్నాడు. కానీ ప్రేమ దేవుడరా, ప్రేమ మాత్రమే నిన్ను బ్రతికించగలదని తెలుసుకోలేకపోయాడు. దేవుని నామమునకు స్తోత్రం, హల్లెలూయా. నీ తండ్రి మాత్రమే నీ బ్రతుకును లేవనెత్తగలడు, విచ్ఛిన్నమైన నీ బ్రతుకును బ్రతికించగలడు, నీకు సహాయకుడు ఆయనే అని తెలుసుకోలేకపోయాడు. ధనమే నాకు శాశ్వతం అనుకున్నాడు. కానీ ఈ లోకము తన దుఃఖం దగ్గరున్న ధనమంతా లాక్కొని ఉత్సహించి సంతోషించి అదంతా పోయిన తర్వాత నువ్వు ఎవరు అన్నారు. ప్రేమదుడ్రా, ఈ లోక మనుషులు నీతో అవసరం ఉన్నంత వరకే, నీతో అవసరం లేదనుకో లెక్క కూడా చేయరు, నీ వైపు కూడా చూడరు. నీ శత్రువు లేకుంటే నీతో స్నేహించిన వ్యక్తి ఎప్పుడైనా చూసారా? నిన్ను నిజంగా ప్రేమించి ఉంటే తప్పు వారి నీ వైపున వారే క్షమాపణ చెప్తారు. దేవుని నామమునకు స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఈగో ఉండదు. ప్రేమించే వాళ్ళకి ఈగో ఉండదు. ఆ యొక్క హృదయ స్వభావము అట్టిది, అది దేవుని ప్రేమ. దేవుని నామమునకు స్తోత్రం, హల్లెలూయా. స్వార్థం ఉండదు. నేను ఎందుకు తగ్గాలి? దేవుళ్ళు ఎప్పుడూ కూడా ఇలాంటి పైశాచిక స్వభావాలు ఉండవు, స్వార్థం ఉండదు, అహం అనేది అస్సలు ఉండదు. ఆ అహం ఎంతటికైనా మనిషిని దిగజారుస్తుంది. ప్రేమదుడ్రా, చాలామంది అహం వారి హృదయంలో పట్టజాలనంతగా ఉంటుంది. అవును, దానివల్ల తెలియకుండానే రెండు వస్తాయి పైనుంచి. నేనే గొప్ప, చాతుర్యత కలిగిన వ్యక్తిని, నేను బాగా తర్కించగలను, నేను బాగా మాట్లాడగలను, నేను ఈ విధంగా మాట తిప్పివేయగలను అనే నడవడిక కలుగుతుంది. దానివల్ల తెలియని యొక్క ఎత్తు పెరిగిపోతాం, కొండకి కూర్చుంటాం, కొమ్మలు వచ్చేస్తాయి. నాశనముకు ముందు గర్వము నడుచును, పడిపోటుకు ముందు అహంకారమైన మనస్సు నిలుచునే వాక్యం సెలవిస్తుంది. గర్వముతో నింపబడిన వ్యక్తి తన గర్వం వలనే అణగదొక్కబడతాడు.
ప్రేమదుట్రా, గర్వం ఎక్కడ పుట్టుకొస్తుందంటే అహం వల్ల, తప్పుని తప్పు అని సమర్థించకపోవడం వల్ల, తప్పుని తప్పుగా చూడకపోవడం వల్ల, నేను తప్పిదము చేసే వ్యక్తిని కాదు అని అనుకోవడం వల్ల. ప్రేమదుట్రా, మన మనస్సే మనకు శత్రువు అని వాక్యం సెలవిస్తుంది. దేవుని నామ స్తోత్రం, హల్లెలూయా. ప్రేమదుట్రా, ఈ అంధకారమైన చీకటే మనల్ని నేలకు అధపాతాళానికి తొక్కివేస్తుంది. దేవుని ప్రేమ ఎప్పుడూ కూడా ప్రేమిస్తుంది, ఆదరిస్తుంది. ప్రతి అక్కరలో అవసరతలో నీ తోడ్పాటు కలుగజేస్తుంది. పగ తీర్చుకున్నవాడు దేవుడు, మనం కాదు. చాలా మంది ఏం చేస్తారంటే ఎప్పుడు సందు దొరుకుతుందా అని చూస్తుంటారు. ఎందుకంటే అవమానపరచాలని. ఇలాంటి వైఖరి. ఒకసారి ఒక ప్రదేశానికి మేము వెళ్ళాం ప్రార్థన చేయడానికి. వెళితే మాకు తెలిసిన వ్యక్తే, వాళ్ళ గృహం చూపించండి అంటే నాకు తెలియదు అన్నారు. ప్రేమదుట్రా, ఎంత కఠిన హృదయము. దేవుడు ఎవరినిస్తే వాళ్ళని మనం తీసుకోవాలి. నా కళ్ళు తెరిపిస్తాడు. దేవుని నామ స్తోత్రం, హల్లెలూయా. ప్రేమదుట్రా, ఎన్నో ఎన్నో వేదన గురయ్యాను. నిజం, ప్రేమ చూసి నా ముందు ఏడిస్తే, కొన్ని కన్నీటి బొట్లు కారిస్తే నిజమని నేను భ్రమపడ్డాను. నా దేవుడు ఎంతో అద్భుత రీతిగా అతను నా కళ్ళు తెరిపిస్తూ వస్తాడు. దేవుని నామ స్తోత్రం, హల్లెలూయా. నిజం ప్రేమ దొడ్రా, పడిపోనివ్వడు, జాగ్రత్తగా నన్ను కాస్తూ ఉంటాడు. దేవుని నామ స్తోత్రం, హల్లెలూయా. బలం ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు. ప్రతి పనిలో నేను చెప్పకుండానే ఆలోచన ఇస్తాడు. ఆ పనిని సవ్యంగా సక్రమంగా జరిపించే నమ్మకమైన దాసునిగా దేవుడు ఏర్పరచుకున్న బిడ్డే చేయగలడు. దేవుని నామ స్తోత్రం, హల్లెలూయా. చెప్పక్కర్లేదు, నటించక్కర్లేదు. నిజమైన బిడ్డెప్పుడు కూడా నమ్మకముగా మన వెనక పనిచేస్తుంటాడు. దేవుని పరిచర్య నా స్నేహితు కొరకు నేను చేస్తుంది, నాకేదో ఉపయోగం చేశారని కాదు నేను చేస్తుంది, నా దేవుని పని నేను చేస్తున్నా, నా దేవుడు నాకు చేస్తున్నాడని నమ్మకముగా పనిచేస్తారు. దేవుని నామ స్తోత్రం, హల్లెలూయా. ఇది హెచ్చు కోసమో ఘనత కోసమో కాదు, దేవుని పనివారంటే ఈ విధంగా ఉంటారని సాదృశ్యముగా మీకు చెప్తున్నాను. దేవుని నామ స్తోత్రం, హల్లెలూయా.